పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు తాజా వ్యూహం ఎదురుదాడి తీవ్రతరం చేస్తున్నారు. ఈరోజు సుదీర్ఘంగా ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, ఎప్పుడు మాట్లాడినా చాలా సుదీర్ఘంగా మాట్లాడుతున్నారు.
అవును,
ఈరోజు చాలా అంశాల మీద మాట్లాడుతున్నారు. అంటే ఏంటి ఇది, ఏమైనా కొత్త వ్యూహంలో అనుకోవాలా, లేదా నేను ఉన్నాను అనే భరోసా?
అంటే ఖచ్చితంగా ఆయన ఎదురుదాడి అంటే అఫెన్స్ తీసుకోవాలి, ఏమాత్రం కూడా తగ్గకూడదు. రెండవది మేము బాగా దూకుడులో ఉన్నాం, యాంటీ ఇంకంబెన్సీ బాగా పెరుగుతుందనే మాట కూడా ఒకటి వాడారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది, ఇలాంటి సమయంలో మనం మరింత గట్టిగా మాట్లాడాలి. రెండోదేమో అక్కడక్కడ దాడులు అవి జరుగుతున్నాయి కదా, వీటిని కూడా ఎదుర్కోవటం, తన మీద వచ్చే వాటన్నిటికీ సమాధానం చెప్పడం, ఇలా ఒక వైడ్ అజెండాతోనే ఆయన ఈరోజు మీడియాతో కూర్చున్నట్టు కనిపిస్తుంది. నిన్నేమో ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలతో మాట్లాడారు, అక్కడే ప్రకటించారు వాస్తవానికి పాదయాత్రకు మళ్ళీ చేస్తానని మనం అనుకుందే నిన్న. అయితే అదే ఆ చెప్పిన మనిషి ఈరోజు మీడియాను పిలుస్తున్నప్పుడు నిన్న ఎందుకు చెప్పారంటే, ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలోనే కేడర్ను ఉత్సాహపరచటము, రెండోది ప్రత్యర్థులను కాస్త హడలు కొట్టడము అన్నదేదో వ్యూహంలాగా ఉంది. వీళ్ళు హడలిపోతారని కాదు, ఆయన వ్యూహం. సో వెంటనే జగన్ మాట్లాడగానే ఇద్దరు మంత్రులు కూడా మాట్లాడేశారు అప్పుడే, అధికార ప్రతినిధులు తెలుగుదేశం వైపు నుంచి. జగన్ రెండు విషయాల మీద మాట్లాడతానని చెప్పారు. అసలు ముఖ్యమైనదేమో నిన్నే చెప్పేశారు. అదేమంటే ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోయింది దాదాపు, కళ్ళు మూసుకుంటే ఇంకొక 2 ఏళ్ళు అయిపోయింది. ఈ కళ్ళు మూసుకోవడం అనే సిద్ధాంతం ఏంటో తెలియదు. రాజకీయ పార్టీలు ఎప్పుడు కళ్ళు మూసుకోమని చెప్పపోయిన ఏదో మామూలు భాషలో మాట్లాడుతున్నట్టున్నారు. అందుకని ఇంకొక ఏడాదిన్నర ప్రజలతో ఉండండి, ఆ తర్వాత ఏడాదిన్నర నేను పాదయాత్ర చేస్తాను, దాంతో అంతా నడుస్తుంది, దాంతో మరీ ప్రజల దగ్గరికి వెళ్తాము. ఇవన్నీ అంటే ఖచ్చితంగా జగన్ పాదయాత్ర అది 10 ఏళ్ళ తర్వాత 2017లో చేశారు. 3600 కిలోమీటర్లు నడిచారు, ఇడుపులపాయ ఇచ్చాపురం అదంతా నడిచింది. ఇప్పుడు ఒక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ చేస్తాను, అది చేస్తేనే చేసిన వాళ్ళు అధికారంలోకి వస్తారన్న ఒక సెంటిమెంట్ కూడా ఏర్పడింది కదా ఆంధ్రప్రదేశ్లో. రాని వాళ్ళు కూడా ఉన్నారు, కానీ జగన్కు, రాజశేఖర రెడ్డికి, మొన్న లోకేష్కు ఇవన్నీ కలిసి వచ్చాయి కదా. కాబట్టి పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరచడానికి ఆయన ఆ ప్రకటన నిన్న చేశారు. నిజంగానే చెప్పగానే వీళ్ళందరూ చప్పట్లు కొట్టారు. అది ఈరోజు మీడియాను దాదాపు మళ్ళీ మామూలు దీంట్లో మాట్లాడారు. ఒకటేమో ఈ ల్యాండ్ సర్వే, ఆ రాళ్ళు దానికి సంబంధించినది, రెండోది తమ కార్యకర్తల మీద దాడులు, వీటి గురించి. ఈ రెండు విషయాలు ఆయన బలంగా చెప్పారు. ఈ ల్యాండ్ సర్వే చాలా ముఖ్యమైనది వర్మ. ఇప్పటికి కూడా ఒక అపార్థాన్ని దిద్దుకోలేదు అనే మాట నేను చెప్పా. కానీ ఆయన అనేది ఏంటంటే 100 ఏళ్ళ నుంచి సర్వే అనేది శాస్త్రీయంగా జరగలేదు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు దాన్ని చేయలేదు, 4 సార్లు ఉన్నా కానీ నేను చాలా సైంటిఫిక్గా అఖిల భారత ఇండియా ల్యాండ్ సర్వేతో నేను ఒప్పందం తెచ్చుకొని చేశాము, ఈ సర్వేలన్నీ చాలా పక్కగా చేశాము, రాళ్ళు పాతాము, ఇవన్నీ చేసినందుకు 400 కోట్లు కేంద్రం మాకు రాయితీ కూడా ఇచ్చింది, పార్లమెంట్లో కూడా చెప్పారు. ఇదంతా 2023లో జరిగింది. ఇక్కడ ఒకటి గుర్తించాలి, ఇప్పుడు నేను మంచి చేశాను అది ఇది మీరు చెప్పుకుంటే సరే, ప్రజలకు ఎలాంటి మెసేజ్ వెళ్ళింది? అతి ముఖ్యమైనది ఫోటో.
ఈ ఫోటో క్రేజ్ దెబ్బతీసింది అన్నాక దాన్ని ఆయన గుర్తించడానికి ఇప్పటికి కూడా సిద్ధంగా లేరు. ఆ రాళ్ళు ఏదో ఒకటి గుర్తుండాలి కదా. ఇప్పటికి కూడా బ్రిటిష్ వాళ్ళు వేసినటువంటి సర్వే రాళ్ళు ఉన్నాయి కదా, మీరు కూడా చూస్తారు. 183వ ఫసిలి అని ఏవో ఆ భాషలో, పార్సీ భాషలో లేకపోతే పర్షియన్ భాషలో లేకపోతే ఇంగ్లీష్లో అవి రాసి ఉంటాయి. సర్వే రాళ్ళు ఉండాలి కదా. చేసిన తర్వాత ఏ రాయి పడితే ఆ రాయి పడితే సర్వే ఏముంది. అందుకని రైతులు చాలా కష్టపడుతున్నారు ఈ సమస్య వల్ల అని తెలుసుకొని నేను పాదయాత్రలో ఈ సర్వే చేశాము, అంత శాస్త్రీయంగా చేశాము, ఏదో ఒక గుర్తుండాలి కాబట్టి నా బొమ్మ పెట్టాము. అంటే రెండు అంశాలు ఇక్కడ. ఒకటి, తొట్టిలో నీళ్ళతో పాటు బిడ్డను కూడా పడేసినట్టుగా సర్వే మీద ఫోటో పెట్టడం పొరపాటు అని చెప్పడం, అనవసరం ఫోటో ఎందుకు వేసుకున్నావు అని అడగడం వేరు, కానీ అసలు సర్వే ప్రక్రియనే తీసి పడేయటం అన్నది వీళ్ళు చేసిన పని.
అవును
నాకు బాగా తెలుసు, గత ఎన్నికలప్పుడు చివరి దశలో కానీ ఫోటో అనే సమస్య రాలేదు.
అవును
నాకు ఒక ఆయన ఫోన్ చేశారు, ఆ తర్వాత ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. సో ఇంక ఏది ఆఖరి అస్త్రం అయింది. మీ భూముల్లో ఆయన ఫోటో వేసుకోవటము, మీ పాస్బుక్ మీద ఆయన ఫోటో వేసుకోవటము, అంటే రైతులు అంటే మన భూములు వాళ్ళే ప్రభు అన్న పద్ధతిలో వచ్చేసి మొత్తం ఒక్క దెబ్బతో తలకిందులు చేసినటువంటి ఆ ఫోటో ఫ్యాక్ట్ని ఇప్పటికి కూడా జగన్ గుర్తించకూడదు.
అవును
నిజమా కాదా అది వేరే విషయం. ఆయన ఎంతసేపటికి సర్వే చేయటము, అది శాస్త్రీయత, దానికోసం మెచ్చుకోవాలి, ఈ విషయాలే చెప్తున్నారు. కానీ ఈ ఫోటో అన్నది దాని మీద అపార్థం కలిగించారు అని అదన్నా కానీ సూటిగా ఆయన చెప్పడం లేదు. అంటే ఒక విధంగా అంటే మళ్ళీ వస్తే ఫోటో వేస్తామని మీరు మెసేజ్ ఇస్తున్నారా? ఎందుకంటే ప్రజల్లోకి ఎప్పుడంటే మెసేజ్ సూటిగా వెళ్ళడం చాలా మంచిది, రాజకీయంగా చెప్పడం వేరే.
అవును
అప్పుడు కొంతమంది అపార్థం కలిగించారు కాబట్టి ఈసారి ఫోటో ఈసారి ఉండదని మీరు ఒక మాట చెప్పండి, చెప్పడానికి ఎందుకు అంత దాని గురించి వెనుకాడడం? కాబట్టి బ్రహ్మాస్త్రంలాగా చంద్రబాబు నాయుడికి చివరి 15-20 రోజుల్లో ఉపయోగపడిన దాన్ని ఎవరైనా రాజకీయ ప్రత్యర్థులకు దాన్ని ఇంకా కూడా ఎంతసేపు సర్వే భాగమే చెప్పుకుంటూ ఆయన రెండో భాగంలోకి వెళ్ళట్లేదు. రెండోది, జగన్ ఫోటో తుడిపేయడం అన్నదానికి ఒక్కొక్క సర్వే మీద ఫోటో ఆ రాయి మీద తుడిపేయడానికి 15 రూపాయలు చొప్పున 600 కోట్లు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. 600 కోట్లు, ఇది ప్రజల డబ్బే కదా. ఇప్పుడు ఆ రాయి పాతేశారు, తీసేశారు, ఓకే, మళ్ళీ మీరు సర్వే రాయి పాతారా?
అవును
ఇప్పుడు రైతు ఏమవుతాడంటే మళ్ళీ రైతు భూమి గురించి రైతుల్లో ఆందోళన కలిగించే ప్రయత్నమే కలుగుతుంది. గత ఎన్నికలప్పుడు తెలుగుదేశం ఒక విధంగా సర్వే రాళ్ళు, కొలతలు వీటి మీద వాళ్ళదైపోతుంది భూమి అని చెప్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పిన దాని ద్వారా వైసీపీ వాళ్ళు మళ్ళీ కొత్త ప్రశ్నలు లేవనెత్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గత సర్వే యొక్క రాళ్లను కొలతలను మేము శాస్త్రీయంగా చేసిన దాన్నంతా కూడా చిందరవందర చేసింది. ఆ రాళ్ళు తీసేస్తే ఏ రాయి ఎవరిదో ఎలా తెలుస్తుంది? నిజంగా రేపటి నుంచి గ్రామాలు ఇది ఒకటి వస్తుంది.
అవును
పైగా ఈ డబ్బంతా ప్రజలది కదా.
నిజంగానే మరి ఫోటో ఉంటే ఫోటోకి ఇది చేయడమే ఏదో ఒకటి చేయొచ్చు. నిజంగా తీసేశారా ఫోటోలు అవన్నీ మళ్ళీ ఎవరు వివరణ ఇస్తారో మనం చూడాల్సి వస్తుంది. కానీ నేను రైతుల కోసం చేశాను. రెండోది, నిషేధిత భూముల జాబితా 22A గురించి మీరు అన్ని నచ్చనివన్నీ అందులో పెట్టుకుంటూ పోయారు, నేను అది కూడా పరిష్కరించానంటే ఒక విధంగా చెప్పాలంటే నేను మా వాగ్దానాల్లో ఉంది అది కూడా ఆయన చూపిస్తున్నట్టు 2019 మా జాబితాలో మేము సమగ్ర సర్వే చేస్తామని చెప్పాను, ఫోటో పెట్టుకుంటామని చెప్పలేదు. కాబట్టి ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చిందో అదొక్కటి తప్ప ఆయన అన్ని మాట్లాడుతున్నారు. దాని మీద కూడా క్లారిటీ ఇవ్వకపోతే రైతులకు మళ్ళీ కొత్త సందేహాలు వస్తే మటుకు మళ్ళీ అడకత్తెరలో లాగా రైతులు ఇబ్బందుల్లో పడిపోయే సమస్య మటుకు చాలా ఉంటుంది. మూడోది, గ్రామాల్లో చాలా పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేశాము. 15,000 1.5 లక్షల సచివాలయ సిబ్బందిని నియమించాము. 15,000 గ్రామ సచివాలయాలు ఒక్కసారిగా ఎక్కడ రాలేదు. సర్వేయర్ను కూడా పెట్టాము. మేము వచ్చినప్పుడు సర్వేయర్ లేడు. నిజమే, చాలా వరకు ఈ తాత్కాలిక సర్వేయర్లు లేకపోతే అవుట్ సోర్సింగ్లో ఉండేది. అమరావతిలో నేను ఒకసారి ఎందుకో చేయించాల్సి వస్తే అవుట్ సోర్సింగ్ వాళ్ళే ఉన్నారు అక్కడ. సర్వేయర్లను కూడా పెట్టి సైంటిఫిక్గా చేసాము. ఇప్పుడు అదంతా తలకిందులు అయిపోయింది అన్న. నిజంగా ఇప్పుడు రైతులకు వచ్చే ప్రశ్న, సర్వే తలకిందులు అయిపోయిందా? Number 1 question photo. Number 2, survey తలకిందులైపోయి రైతులకు క్రయ విక్రయాలకు భాగస్వామ్యాలకు భాగస్వామ్య ఒప్పందాలకు ఇబ్బంది వస్తుందా? అదైతే వద్దని చెప్తాను నేను. ఎందుకంటే శాస్త్రీయంగా ఇలా చేయాలి ఇలా చేయకూడదని చెప్పండి. కానీ రైతులు అనవసరంగా రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళని ఒత్తిడి పెట్టకండి. గతంలో ఒక విధంగా చేశారు, ఇప్పుడు ఒక విధంగా చేశారు. ఫోటోలు అక్కర్లేదు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ నాటి రాళ్ళు ఉన్నాయి కానీ ఆ రాళ్ళ మీద ఏం ఫోటోలు లేవు కదా, ఎవరివి లేవు.
అవును
కాబట్టి ఫోటో అనేది ఒక అనవసరంగా ఏవేవైతే మా నాయకులు అనవసరంగా చేస్తారో అవన్నీ బెడిసి కొడతాయి. ఇక్కడ బెడిసి కొట్టింది ఫోటో. ఒక చిన్న మాటతో ఒక చిన్న మాట తప్పు మాట్లాడితే నేను అన్ని రైట్గా చెప్పిన దాని మీద గొడవ వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు సర్వే ప్రక్రియ మీరు చాలా బాగా చేశామని అనుకున్నప్పటికీ చివరిలో అనవసరమైంది జోడించటం. రెండవది, అది వివాదం అయిన తర్వాత మీరు ఏమని చెప్పుండాల్సింది, నా బొమ్మ మీకు సమస్య అయితే నా బొమ్మ తీసేస్తానులే, బొమ్మ కనపడకుండా చేస్తానులే, మీ నాకు.